రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్యలో విద్యా దీవెన పేరుతో, వసతి దీవెన పేరుతో ఇవ్వాల్సిన డబ్బులలో పూర్తిగా ఇవ్వకుండా కొంతే ఇచ్చి ఆగిపోయింది జగన్ ప్రభుత్వం. అందులో నుంచి బకాయిలు పడిపోయినటువంటి సొమ్ములతో పాటుగా ఈ ఏడాది కాలంలో ఈ ప్రభుత్వము బకాయి పడింది. మొత్తం కలిపితే నాలుగున్నర వేల కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉంది. ఇందులో మొన్న మధ్యన ఒక ఆరు వందల కోట్లు రిలీజ్ చేశారు. అదే సమయంలో విద్యా సంస్థలు ఇబ్బంది పడుతుండడం అది పెద్ద ఎత్తున చర్చకి దారితీస్తున్న సందర్భంలో ఇప్పుడు రెండవ విడత డబ్బులు రిలీజ్ చేశారు. ఆరు వందల కోట్ల రూపాయలు ఇప్పుడు విడుదల చేశారు. మరో నాలుగు వందల కోట్లు త్వరలో విడుదల చేయబోతున్నట్టు ప్రకటించారు. విద్యా సంస్థలకి అయితే దశల వారీగా బకాయిలు చెల్లిస్తామని ప్రకటించారు. హాల్ టిక్కెట్లు నిలిపేస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఫీజుల కోసం విద్యార్థుల మీద ఒత్తిడి చేయొద్దని చెప్పారు. ఇది ప్రతిసారి ప్రభుత్వాలు చెప్తూ ఉంటాయి. అదే సందర్భంలో ఇందులో రాజకీయాలు చేస్తూ ఉంటాయి. చంద్రబాబు టైంలోని ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు మేము తీర్చామని జగన్మోహన్ రెడ్డి సర్కార్.